యుద్ధంలో ఉక్రెయిన్ పోరాడాలన్నదే యూరప్ విధానం. ఎందుకంటే ఉక్రెయిన్ను రష్యా ఆక్రమించుకుంటే నెక్స్ట్ టార్గెట్ యూరప్ దేశాలే. అందుకే అమెరికా కాదన్న యుద్ధంలో ఉక్రెయిన్కు అండగా నిలుస్తామని హామీ ఇస్తున్నాయి. అవసరమైతే సైన్యాన్ని కూడా పంపేందుకు సిద్ధమని ప్రకటిస్తున్నాయి. దీనిపై యూరప్ దేశాలు వరుస సమావేశాలను నిర్వహిస్తున్నాయి. మరో సమావేశం 27న జరగనుంది. 540 కోట్ల డాలర్ల సాయం ఇవ్వమని ఉక్రెయిన్ అధ్యక్షుడు కోరుతున్నాడు. ఈ సాయం విషయంలో మాత్రం యూరప్ దేశాలు అడుగు ముందుకు వేయలేకపోతున్నాయి. అసలు అమెరికా లేకుండా ఉక్రెయిన్కు యూరప్ రక్షణగా నిలుస్తుందా? కీవ్కు ఆయుధాలను అందించడంలో యూరప్ ఎందుకు విఫలమవుతోంది? యూరప్తో జట్టు కట్టిన మరో దేశం ఏది? What the story?
ఉక్రెయిన్కు యూరప్ అండగా నిలుస్తుందా? సాయంపై ఈయూ మీనమేషాలు లెక్కిస్తోందా? ఉక్రెయిన్ సాయాన్ని ఫ్రాన్స్ అడ్డుకుంటోందా? 2025 సంవత్సరం ఉక్రెయిన్ యుద్ధాన్ని నిర్ణయాత్మక మలుపు తిప్పేసింది. యుద్ధక్షేత్రంలో ఎలాంటి మార్పులు లేవు. కానీ వాషింగ్టన్ దౌత్యంలో మార్పొచ్చింది. గత ఏడాది వరకు ఉక్రెయిన్కు నంబర్ 1 మద్దతుదారుగా అమెరికా నిలిచింది. కానీ 2025లో అదే అమెరికా వెనక్కి తగ్గింది. సైనిక సహాయాన్ని నిలిపేసింది. బదులుగా రష్యాతో స్నేహగీతం ఆలపిస్తోంది. శాంతి ఒప్పందం కోసం ఉక్రెయిన్పై తీవ్రమైన ఒత్తిడిని తీసుకొస్తున్నది. నిజానికి ఇదేమీ ఆశ్చర్యం కలిగించదు. కానీ ఈ పరిణామం మాత్రం ఉక్రెయిన్కు భారీ ఎదురుదెబ్బేనని చెప్పాలి. వాస్తవానికి అమెరికా సైనిక సాయం నిలిపేయడంతో యూరప్ కూడా గందరగోళంలో పడిపోయింది. ఒక రకంగా యూరప్ దేశాలు భయాందోళనలకు గురవుతున్నాయి. ఎందుకంటే దశాబ్దాలుగా పశ్చిమ దేశాలన్నీ ఒకే గొడుగు కింద ఉన్నాయి. ఆ గొడుగు మరేదో కాదు, అమెరికానే. కానీ ఇప్పుడు అగ్రదేశం అమెరికాను ఒంటరిగా ఉంచాలని ఆ దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భావిస్తున్నాడు. దీంతో పశ్చిమ దేశాలు ఇప్పుడు గ్రూపులుగా చీలిపోయాయి. అమెరికా సింగిల్గా ఉంటే మిగిలిన పశ్చిమ దేశాలన్నీ ఒకటిగా అవుతున్నాయి. ప్రపంచానికి దూరంగా ఉండాలని ట్రంప్ భావించడంతో మిగిలిన దేశాలన్నీ కలిసిపోతున్నాయి. సంకీర్ణ కూటమిని నిర్మించే దిశగా అడుగులు వేస్తున్నాయి. సంకీర్ణ కూటమిని వెస్ట్ కంట్రీస్ ఎందుకు నిర్మిస్తున్నాయి? ఉక్రెయిన్కు సహాయం అందించేందుకే. మార్చి 27న ప్యారిస్లో జెలెన్స్కీ సమక్షంలో సంకీర్ణ కూటమి సదస్సు నిర్వహిస్తున్నట్టు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ తెలిపాడు. ఉక్రెయిన్ సైన్యానికి స్వల్పకాలిక మద్దతును కూడగట్టేందుకు ఈ సమావేశమని వివరించాడు. రష్యన్ దండయాత్రల్ని అడ్డుకోవడానికి ఉక్రెయిన్ సైన్యానికి స్థిరమైన రక్షణతో పాటు యూరోపియన్ సైన్యం ఆధ్వర్యంలో భద్రతా హామీని కల్పించడంపై చర్చించనున్నట్లు మ్యాక్రాన్ స్పష్టం చేశాడు. నిజానికి ఉక్రెయిన్కు అండగా నిలిచేందుకు బ్రిటన్, యూరోపియన్ యూనియన్ కలిశాయి. ఇప్పుడు ఈ కూటమిలోకి కెనడా కూడా చేరింది. కెనడా కొత్త ప్రధానమంత్రి మైక్ కార్నీ తాజాగా యూరోప్ను సందర్శించాడు. తొలి విదేశీ పర్యటనకు ప్యారిస్ను ఎంచుకున్నాడు. నిజానికి మైక్ కార్నీ పర్యటన ఓ కీలకమైన సంకేతాన్ని ఇచ్చింది. కీలక సంకేతమని ఎందుకు అనాల్సి వస్తోందంటే, కెనడాలో ఎవరు ప్రధానిగా ఎన్నికైనా తొలిసారి మాత్రం అమెరికానే సందర్శిస్తారు. కానీ మైక్ కార్నీ అందుకు భిన్నంగా అమెరికాను పక్కన పెట్టేసి యూరప్ను ఎంచుకున్నాడు. అంతేకాదు, యూరోపియన్ యూనియన్తో కెనడా రక్షణ సంబంధాలను కూడా కోరుకుంటోంది. యూరోపియన్ జెట్లు, ఇతర సైనిక పరికరాలకు అవసరమైన విడిభాగాలు ఎగుమతి చేసేందుకు కెనడా సిద్ధమవుతోంది. కెనడియన్ తయారీదారులు యూరోప్ నుంచి భారీ ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. వాస్తవానికి విషయం ఏదైనా అమెరికాపైనే కెనడా ఆధారపడేది. ఇప్పుడు ఈ పద్ధతిని ఒట్టావా మార్చుకుంటోంది. అమెరికా సంప్రదాయ మిత్రులు యూరోపియన్ యూనియన్, యూకే, కెనడా కలిసి ఒక్కటవుతున్నాయి. ఈ దేశాలన్నీ ఉక్రెయిన్ యుద్ధాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాయి. కానీ అమెరికా మద్దతు లేకుండా యుద్ధక్షేత్రంలో ఉక్రెయిన్కు అండగా నిలుస్తారా అన్నది అసలు ప్రశ్న. ఎందుకిలా అడగాల్సి వస్తోందంటే 20న బ్రస్సెల్స్లో EU దేశాల ఆధ్వర్యంలో ఓ శిఖరాగ్ర సదస్సును నిర్వహించారు. ఉక్రెయిన్పై విషయాన్ని చర్చించారు. ఉక్రెయిన్కు ఎలా సహాయం చేయాలని చర్చించారు. ఇక్కడ విషయం ఏంటంటే యూరోపియన్ యూనియన్లో మొత్తం 27 సభ్య దేశాలు ఉన్నాయి. బ్రస్సెల్స్లో జరిగిన చర్చలో ఈ దేశాలన్నీ ఉక్రెయిన్కు సైనిక సాయం అవసరమని గుర్తించాయి. కానీ ఉక్రెయిన్కు నిధులిచ్చే విషయంలో మాత్రం ఏకాభిప్రాయానికి రాలేదు. ఉక్రెయిన్ 540 కోట్ల డాలర్ల నిధులను అడిగింది. ఈ నిధులతో మందుగుండు సామగ్రి కొనాలి అన్నది ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్లాన్. తమకు సాయం చేయమని ఈ సదస్సులో జెలెన్స్కీ వ్యక్తిగతంగా కోరాడు. ఉక్రెయిన్కు యూరోప్ మద్దతు చాలా ముఖ్యమని తెలిపాడు. ముఖ్యంగా గగనతల రక్షణకు సాయం చేయాలని కోరాడు. యూరోప్ మద్దతు తాను అభినందిస్తున్నానని జెలెన్స్కీ చెప్పాడు. అయితే నిధుల విషయంలో ఉక్రెయిన్ వాదనను మాత్రం యూరోప్ అంగీకరించలేదు. దీనికి ప్రధాన కారణం ఇటలీ, ఫ్రాన్స్ దేశాలు. ఉక్రెయిన్ నిధుల విషయంలో ఫ్రాన్స్ అడ్డుపడటం వింతగానే అనిపించొచ్చు, కానీ అడ్డుపడింది మాత్రం నిజం. వాస్తవానికి ఉక్రెయిన్కు EU సాయం చేయాలని గట్టిగా పట్టుబడుతున్నది ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రానే. అంతేకాదు, అవసరమైతే ఉక్రెయిన్కు సైన్యాన్ని కూడా పంపుతామన్నాడు. కానీ నిధులిచ్చే విషయంలో మాత్రం మ్యాక్రాన్ సుముఖంగా లేడు. నిధులనిచ్చేందుకు మ్యాక్రాన్ ఓకే అంటున్నాడు. కానీ వేరే ప్యాకేజీని ప్రతిపాదిస్తున్నాడు. కీవ్కు 1900 కోట్ల డాలర్ల రుణాన్ని G7 ద్వారా ఇవ్వాలంటున్నాడు. అంటే సహాయం కాదు, రుణాన్ని ఇచ్చేందుకు ఓకే చెబుతున్నాడు. ఇక ఉక్రెయిన్కు సాయం అందించడంపై ఇటలీ కూడా అడ్డుపడింది. ఇటలీ సమస్య వేరు. కేవలం ఉక్రెయిన్ యుద్ధంపై సాంకేతిక వివరాలను ఇటలీ అడుగుతోంది. కారణాలు ఏవైనా ఉక్రెయిన్కు సాయం ప్యాకేజీలు ఆలస్యమవుతున్నాయి. నిజానికి ఉక్రెయిన్కు సాయం అవసరమని యూరోప్ దేశాలకు తెలుసు. అందుకే భారీ ప్రకటనలు కూడా చేస్తారు. కానీ అంతర్గత పోరు కారణంగా కీవ్కు నిధులనిచ్చేందుకు మాత్రం ముందుకు రావడం లేదు. మొత్తంగా చూస్తే యూరోప్ తీరుతో ఉక్రెయిన్ పరిస్థితులు మరింతగా దిగజారుతున్నాయి. సింపుల్గా చెప్పాలంటే యూరోప్లోనూ ఓ రకమైన అనిశ్చితి నెలకొంది. ఇదేమీ కొత్త కాదు. 2022 ఫిబ్రవరి 24న ఉక్రెయిన్పై రష్యా ప్రత్యేక మిలిటరీ ఆపరేషన్ ప్రారంభించింది. అప్పట్లో 5,000 కోట్ల డాలర్ల సాయాన్ని అందిస్తామని యూరోపియన్ యూనియన్ హామీ ఇచ్చింది. కానీ ఆ తర్వాత నిధులనివ్వడంలో తీవ్ర ఆలస్యం చేసింది. డబ్బున్న ఉక్రెయిన్కు ఆయుధ డెలివరీలు ఎప్పటికప్పుడు వాయిదా పడ్డాయి. నిజానికి ఆయుధాలను ఉత్పత్తి చేయడం ఒక్కరోజులోనే అయ్యే పని కాదు. ఇచ్చిన ఆర్డర్లు రావడానికి కొన్నిసార్లు సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఉక్రెయిన్కు మందుగుండు సామగ్రి అవసరం. ఆ మందుగుండును ఇచ్చేందుకు యూరోపియన్ యూనియన్ కింద మీద పడుతోంది.
మరి అమెరికా అత్యంత వేగంగా ఎలా అందించింది అంటే అమెరికా డ్రాడౌన్ అనే వ్యవస్థను ఉపయోగిస్తున్నది. అంటే అమెరికన్ మిలిటరీ వద్ద ఉన్న ఆయుధాలను ఉక్రెయిన్కు ముందుగా అందించింది. ఉక్రెయిన్కు అందించిన ఆయుధ లోటును భర్తీ చేసేందుకు మరోవైపు ఆర్డర్లు ఇచ్చింది. దీంతో ఉక్రెయిన్కు అనుకున్న సమయంలో ఆయుధాలను అమెరికా అందించగలిగింది. కానీ యూరోప్ దేశాల సైన్యం వద్ద ఆయుధాలు లేవు. అందుకే ఆయుధాలను పంపడానికి యూరోప్కు ఇబ్బందులు తప్పడం లేదు. ఆయుధాల విషయంలో సొంత సైన్యానికి ప్రాధాన్యమివ్వాలా లేక ఉక్రెయిన్కు పంపాలా అన్న ప్రశ్న యూరోప్ను వేధిస్తోంది. యూరోప్ నాయకులు ఉక్రెయిన్కు మద్దతుగా మాట్లాడుతారు, కానీ వారి చర్యలు మాత్రం స్పష్టంగా విఫలమవుతున్నాయి. ఈ క్రమంలోనే $540 కోట్ల మందుగుండు ప్యాకేజీ వారు అంగీకరించడం లేదు. అమెరికా లేకుండా అంత ప్యాకేజీని యూరోప్ దేశాలు అందిస్తాయా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ నేపథ్యంలోనే ఉక్రెయిన్కు యూరోప్ రక్షణగా నిలబడగలదా అన్న సందేహం వస్తుంది. సో 27న జరిగే శిఖరాగ్ర సమావేశంలో కూడా కొత్తగా ప్రతిపాదనలేమీ ఉండకపోవచ్చు. ఉక్రెయిన్కు మాటల్లో అండగా పశ్చిమ దేశాలు నిలుస్తాయి, కానీ ఆచరణలో మాత్రం ముందుకు రావు. జరిగేది అదే. ఉక్రెయిన్ మాత్రం రష్యా దాడులతో రోజురోజుకు భూభాగాన్ని కోల్పోతూనే ఉంది.